Medchal–Malkajgiri జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని నల్ల మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో ఈరోజు ఒక అత్యంత విచారకరమైన, ఆగ్రహాన్ని రేపే ఘటన వెలుగులోకి వచ్చింది. అయ్యప్ప మాల ధరించిన విద్యార్థులను కళాశాల యాజమాన్యం అవమానకరంగా ప్రవర్తించినట్లు ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. వారిని బలవంతంగా ఆపి బట్టలు తీసి లోపలికి రావాలని అసభ్యకరమైన, కించపరిచే భాషతో విద్యార్థులను బాత్రూంకు లాగినట్లు తెలుస్తోంది. అయ్యప్ప మాల ధరించడం అనేది అభిమానంతో, భక్తితో నియమం పాటించే పవిత్ర ఆచారం. అలాంటి ఆచారం మధ్యలో విద్యార్థుల్ని ఇలా అవమానించడం పట్ల పరిస్థితులు ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారాయి. ఈ ఘటన విద్యార్థుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీయడంతో ABVP, Yuva Morcha, BJP నాయకులు తక్షణమే కళాశాల వద్దకు చేరుకుని బహిరంగ నిరసనను ప్రారంభించారు. గంటల తరబడి కొనసాగిన ముట్టడిలో నాయకులు, విద్యార్థులు, పౌర సమాజం ఒక్కటై యాజమాన్య విధానాన్ని ఖండించారు. యువమోర్చా నాయకులు తీవ్ర ఆగ్రహంతో మాట్లాడుతూ, అయ్యప్పల పట్ల నిర్లక్ష్యం కాదు, ఇది అపమానం. ధర్మాన్ని అవమానించే హక్కు ఎవరికీ లేదు అంటూ యాజమాన్యం వెంటనే క్షమాపణ చెప్పాలని, తప్పిదాలకు బాధ్యత వహించాలని, నిర్వహణ వ్యవస్థను మార్చాలనేనని డిమాండ్ చేశారు. ఈ ఉదంతంలో విద్యార్థులు కూడా తమ మనోభావాలను ఆవేదనతో వ్యక్తం చేశారు. మేము నియమాలు, భక్తి, మనోభావాలతో మాల
మేము నియమాలు, భక్తి, మనోభావాలతో మాల వేసుకున్నాం. మమ్మల్ని బట్టలు విప్పించి అవమానించడం మా విశ్వాసాన్ని దెబ్బతీసింది అని వారి స్వరం వణికింది. కళాశాల గేట్లు మూసివేయబడడంతో ఎవర్నీ లోపలికి రానీయకపోవడం వలన స్థలమంతా ఉద్రిక్తత పరుచుకుంది. వందలాది మంది విద్యార్థులు, మతపరమైన సంఘాలు, స్థానిక నాయకులు యాజమాన్యం వైఖరిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ న్యాయం జరగాలని కోరుతున్నారు. వారందరి డిమాండ్ స్పష్టంగా ఒకటే: యాజమాన్యం తమ తప్పును అంగీకరించాలి. అయ్యప్ప స్వాముల పట్ల అవమానం జరిగిన తీరు మార్చుకోవాలి. ప్రస్తుతం అక్కడ పోలీసులు పరిస్థితిని అదుపులో ఉంచుతున్నారు. కానీ విద్యార్థుల కోపం, ఆవేదన మాత్రం తగ్గలేదు. ఈ ఘటన ఒక ప్రశ్నను ముందుకు తెచ్చింది. విద్యార్థుల మతస్వేచ్ఛకు విలువ లేదా? యాజమాన్యం నుండి అధికారిక ప్రతిస్పందన ఇంకా రాలేదు. కానీ ఈ ప్రశ్న, ఈ ఆవేదన, ఈ ధర్మగౌరవం ఏ ఒక్కరి హృదయాన్నైనా కదిలించే విధంగా ఉంది.
నిన్న Nalla Malla Reddy College Medchal జిల్లాలో Narapalli Nalla Malla Reddy కాలేజ్లో సంఘటన జరిగింది. ఒకటో ఫస్ట్ ఇయర్ విద్యార్థి ఎవరైతే చందు అనే విద్యార్థి ఉండో ఇంకొంతమంది విద్యార్థులని అయ్యప్ప స్వామి మాలేసుకొని కాలేజ్కి వస్తే Ayyappa స్వామి మాలేసుకొని కాలేజ్కి వచ్చినప్పుడు ఆ మాల ధరించిన వ్యక్తిని మాల తెప్పించి, బట్టలు తెప్పించి కాలేజ్ లోపల జరిగింది. ఆ సంఘటన మీ దగ్గర భారతీయ జనతా యువమోర్చా Nalla Malla Reddy College ముట్టడికి పిలిపించడం జరిగింది. మాది ఒకటే ఒక డిమాండ్, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో హిందూ వ్యతిరేక సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఈ నల్లమల్లారెడ్డి ఎవరైతే ఈ కమ్యూనిస్ట్ సిద్ధాంతం పెట్టుకొని ఈ రోజు కార్యకర్తలు ఎవరైతే వస్తున్నారో, లేకపోతే మాలేసుకున్న స్వాములు ఎవరైతే వచ్చినారో వాళ్ళని దుర్భాషలు ఆడుకుంటూ, వాళ్ళని బెదిరించుకుంటూ, స్వాములను బాత్రూంలోకి తీసుకొచ్చి వాళ్ళ వస్త్రధారణ తిప్పడం అనేది యువమోర్చా దీన్ని తీవ్రంగా హెచ్చరిస్తుంది. అదేవిధంగా ఎవరైతే ప్రిన్సిపాల్ ఉండో, ఆ పీటీ సార్ ఉండో, రామారావు ప్రిన్సిపాల్ రమేష్, వాళ్ళిద్దరు వచ్చి బేషరత్గా అయ్యప్ప స్వామి కాల్ముక్కి క్షమాపణ కోరాలని చెప్పి మేము యువమోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నల్లమల్లారెడ్డి కాలేజ్ అంటే, లేకపోతే నల్లమల్లారెడ్డి అంటే ఇక్కడ తెలుసు అందరికీ అవినీతికి అక్రమాల గడ్డ. ఈ కాలేజ్ కూడా అక్రమంగా కబ్జా చేసి నిర్మించిన స్థలం ఇది. ఇంతకుముందు హైదరాబాద్ వచ్చి కూడా ఊలగొట్టిన సందర్భాలు మనం చూస్తున్నాం. ఈయన లాస్ట్ 1 వీక్ కింద కూడా ఇక్కడ ఉన్న సిబ్బంది పీటీ అంటే ఎవరో వాళ్ళందరూ కూడా ఇక్కడ అమ్మాయిలు బయట ఎవరో బయటికి వెళ్తుంటే వాళ్ళ ఫోటోలు వీడియో చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారంట. దీన్ని మేము తీవ్రంగా యువమోర్చా హెచ్చరిస్తుంది. ఇప్పటికైనా యాజమాన్యం దిగొచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ కూర్చొని మా స్వామికి క్షమాపణ చెప్పి.
పరిస్థితి తీవ్రత పెరుగుతున్న కొద్దీ పోలీసుల సంఖ్య కూడా పెరిగింది. కానీ విద్యార్థుల ఆత్మగౌరవం దెబ్బతిన్న ఆ బాధను మాత్రం ఎవరూ ఆపలేకపోతున్నారు. ఇలాంటి సందర్భంలో ఒక ప్రశ్న మాత్రం అందరి మనసుల్లో మార్మోగుతోంది. Nalla Malla Reddy Engineering College యాజమాన్యం విద్యార్థుల ఆవేదనను అర్థం చేసుకుంటుందా? ధార్మిక నాయకుల మాట వింటుందా? అయ్యప్పమాల అవమానంపై బాధ్యత తీసుకుని క్షమాపణ చెప్తుందా? లేకపోతే ఈ ఘటన తెలుగు రాష్ట్రాల్లో విద్యాసంస్థల ధార్మిక స్వేచ్ఛపై ఒక పెద్ద విప్లవానికి నాంది అవుతుందా? సమాధానం కోసం ప్రతి ఒక్కరి చూపు ఇప్పుడు Nalla Malla Reddy Engineering College, Medchal, Narapalli వైపు ఉంది.
ఇది మేడ్చల్ మండల్, ఊరు Narapalli, ఉప్పల్ నుండి వచ్చిన వార్త. ఈ విషయంపై మరిన్ని అప్డేట్స్ కోసం GTV GARUDA9 follow అవ్వండి.